ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. అబ్రాము తన ఇంటి ఆస్తికర్తగా ఎవరిని నియమిస్తాను అని అన్నాడు? ఏ యాకోబు, బి ఎలియేజరు, సి శారయి, డి లోతు. అబ్రాము తన ఇంటి ఆస్తికర్తగా ఎలియేజరును నియమిస్తాను అని అన్నాడు. ఎలియేజరు ఎక్కడ నుండి వచ్చాడు? ఏ కనాను, బి ఐగుప్తు, సి దమస్కు, డి నోదు. ఎలియేజరు దమస్కు నుండి వచ్చాడు. అబ్రాము సంతతివారు ఎంతకాలము ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు? ఏ 400 సంవత్సరములు, బి 450 సంవత్సరములు, సి 500 సంవత్సరములు, డి 550 సంవత్సరములు. అబ్రాము సంతతివారు 400 సంవత్సరములు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. అబ్రాము వంశస్థులలో ఏ తరము వారు తిరిగి కనానుకు వస్తారని దేవుడు చెప్పాడు? ఏ నాలుగవ తరము, బి ఐదవ తరము, సి ఏడవ తరము, డి ఎనిమిదవ తరము.
అబ్రాము వంశస్థులలో నాలుగవ తరము వారు తిరిగి కనానుకు వస్తారని దేవుడు చెప్పాడు. ఎవరి అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదని దేవుడు అబ్రాముతో అన్నాడు? ఏ హిత్తీయులు, బి కనానీయులు, సి పెరిజీయులు, డి అమ్మోరీయులు. అమ్మోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదని దేవుడు అబ్రాముతో అన్నాడు. అబ్రాము భార్య అయిన శారయి దాసి ఎవరు? A Milcah, B Zilpah, C Hagar, D Naomi. అబ్రాము భార్య అయిన శారయి దాసి హాగరు. అబ్రాము కనాను దేశములో ఎన్ని ఏండ్లు కాపురమున్న తరువాత హాగరును భార్యగా చేసుకొనెను? ఏ 9 ఏండ్లు, బి 10 ఏండ్లు, సి 12 ఏండ్లు, డి 25 ఏండ్లు. అబ్రాము కనాను దేశములో 10 ఏండ్లు కాపురమున్న తరువాత హాగరును భార్యగా చేసుకొనెను.